నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వెలసియున్న శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎడ్ల బల ప్రదర్శన ఉత్సాహంగా సాగింది. A P civil supply director Vemireddy Pattabhiramireddy, Vemireddy Vijayabhaskar Reddy ఆధ్వర్యంలో ఈ పోటీలు కోలాహలంగా జరిగాయి. గండవరం గ్రామంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఎడ్ల బల ప్రదర్శన పోటీలు తిలకించేందుకు ప్రజలు వేలాదిగా తరలివచ్చారు. వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిలు టెంకాయ కొట్టి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీల్లో తొమ్మిది జతలు ఎడ్లు పోటీ పడగా, తాడిపత్రి ప్రొద్దుటూరుకు చెందిన గురవారెడ్డి రమేష్ యాదవ్ ఎద్దుల జత మొదటి బహుమతి లక్ష రూపాయలు గెలుపొందింది. రెండవ బహుమతి కర్రా వెంకటేష్ యాదవ్ డెబ్బై ఐదు వేలు, మూడో బహుమతి సాయి గణేష్ శర్మ, కటకం లక్ష్మణ్లు యాభై వేలు, నాలుగో బహుమతి మార్యాల సుబ్బారెడ్డి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతిగా పీవీఎస్ఆర్ వీరాస్వామి ఇరవై వేల రూపాయలు గెలుచుకున్నారు. మిగిలిన నాలుగు జతల ఎడ్ల యజమానులకు పదివేల రూపాయల చొప్పున బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, ఆలయ చైర్మన్ ఆలం మాలకొండయ్య, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథులు పాల్గొన్నారు.
ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాది. వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద సుబ్రహ్మణ్యం వరద. కలలు కలలు అందులో ముందు ముగ్గురు గ్రామం, కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పథకం నలభై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు దేవస్థాన చైర్మన్ ఆలం మాలకొండ గారి పర్యవేక్షణలో ఈ యొక్క ప్రదర్శనను రూపకల్పన చేసినటువంటి.
శ్రీ
వాళ్ళ అబ్బాయిలండి.
చప్పట్లు కొట్టండి.
ఒక్కసారి క్లాస్ గట్టిగా.
మళ్ళీ నాలుగో స్థానం మార్తాల సుబ్బారెడ్డి.
మాటల సంగతేపల్లి.
కడప కడప.
గుడిచర్ల. సింధి నక్షత్ర రెడ్డి, గుడిచర్ల.
సాయి గణేష్ శర్మ. సాయి గణేష్ శర్మ మూడో స్థానం.
ఎనిమిది మధు గారు, సింధి నక్షత్ర రెడ్డి గారు కన్సలేషన్ బహుమతికి పదివేల రూపాయలు.
ఓకే, విజేతలకి బొమ్మ.
దానిలో రికార్డ్ అవుతుందన్నా చూడు, కనబడటం లేదా?
ఈ కార్యక్రమానికి ఆది పురుషుడు మన ఆలం మాలకొండ దేవస్థానం చైర్మన్. ఎందుకంటే నా వెంటబడి ఈ కార్యక్రమం జరపాలని చెప్పి ఆయనకు అతనుకున్న ఇష్టాన్ని నాకు కూడా ఇష్టంగా రుద్ది ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేశాం. చాలా సక్సెస్ఫుల్గా మేము కూడా మనస్ఫూర్తిగా మేము ఆనందిస్తూ ఆనందించాం కూడా, సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ కూడా ప్రతి సంవత్సరం చేస్తానని కూడా కోరుకుంటున్నా. ముందుగా మా విన్నపాన్ని మన్నించి తొమ్మిది మంది యజమానులు తొమ్మిది జతలు తీసుకొచ్చి మా గండవరం గ్రామంలో పార్టిసిపై మంచి సంఖ్య తొమ్మిది మొదటిసారి, ఇంకా ప్రతిసారి ఇంకా పెరుగుతాయని కూడా ఆశిస్తున్నాను. ప్రతి ముందు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఆ వృషభరాజుల యజమానులందరికీ. ఎందుకంటే ఈరోజు అత్యంత ప్రీతిపాత్రమైన నందీశ్వరుడు, నందీశ్వరుడు అంటే మా పరమశివుడు మహాదేవుడి వాహనం. ఆ వాహనం ఈరోజు మేము ఈరోజు బల ప్రదర్శన జరుపుకోవటం ఎన్నో మంది ప్రజలకు, గన్నవరం ప్రజలకు కానీ, నెల్లూరు నుంచి అన్ని జిల్లాల నుంచి వచ్చిన ప్రజలకు కానీ ఇంత ఆనందాన్ని కల్పించాం. చాలా సంతోషంగా ఉంది కూడా. పై కార్యక్రమాల్లో కూడా నెక్స్ట్ రేపు మాకు మహాశివరాత్రి పర్వదినం, మా దేవస్థానం ముందు లింగోద్భవ అభిషేకం, రాత్రి మహానంది వేంది నంది సేవ కూడా ఉంది.
ఇరవై ఏడు కళ్యాణోత్సవం, ఇరవై ఎనిమిది రథోత్సవం మరియు తెప్పోత్సవం కూడా సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. ఆ తదుపరి కూడా సంగీత విభావారి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి సినీ గాయకురాలు ఈ పరమశివుడు సంబంధించి గా గాయాలు చేసిన గానం చేసిన మంగిలి కూడా ఈరోజు వస్తుంది. సత్య ఈవెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా సినిమా వాళ్ళు, డి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి మనల్ని అంతా అలరించేదానికి మా గన్నవరం గ్రామానికి వచ్చేస్తున్నారు ఇరవై ఎనిమిది. మీరు కూడా ప్రతి ఒక్కరు వచ్చి మీ ద్వారా కూడా తెలియజేసుకుని మన గ్రామానికి రావాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా.